కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారు అంటారు. అట్లాంటి అదృష్టం ఇప్పుడు చంద్రబాబు గారికి ప్రస్తుత పరిస్థితిలో కలిసి వచ్చింది. ఏంటంటే కేంద్రంలో బీజేపీ డిపెండ్ అయ్యే పరిస్థితి ఉండటం వలన నిధుల విషయంలో హ్యాపీ, అదేవిధంగా అడిగేవి జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఓఆర్ఆర్ వెంటనే ఓకే చేసేసారు. అంటే inner ring road, outer ring road లాగా. అదే సందర్భంలో కడప జిల్లాలో ఇప్పుడు తాజాగా ఖనిజ నిక్షేపాలు దొరికాయి. ఒకటి అద్భుతమైనటువంటిది దొరికింది. ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని తేలింది. దేశంలో ఎక్కడా లేనటువంటి నిఖిల్ అనేటటువంటి అత్యంత అరుదైన ఖనిజము కడప జిల్లా పులివెందుల వేముల ప్రాంతంలో ఉన్నట్లు గుర్తించారు. ఆ ప్రాంతంలో ఉన్న గుట్టలలోని రాళ్లలో 44,500 చదరపు కిలోమీటర్ల మేర 10 కిలోమీటర్ల లోతు వరకు కూడా ఈ నిఖిల్ అంటే మ్యాగ్నెటిక్ సల్ఫైడ్ అంటారు దీన్ని, అది ఉందని తేలింది. దేశవ్యాప్తంగా ఖనిజాలకు సంబంధించిన అన్వేషణ చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వ ఖనిజాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో వివిధ ప్రైవేట్ సంస్థలని కూడా ప్రోత్సహించి కలుపుకొని చేస్తే దాంట్లో భాగంగా ఈ ప్రాంతంలో చెక్ చేసినప్పుడు ఈ మ్యాగ్నెటిక్ సల్ఫైడ్ ఉన్నట్లుగా, ఈ ఖనిజం అద్భుతమైనటువంటి ఖనిజం ఉన్నట్లుగా తేలింది. వాస్తవంగా ఈ నిఖిల్ లేదా మ్యాగ్నెటిక్ సల్ఫైడు దీంతో ఎలక్ట్రానిక్స్కు సంబంధించి ఎక్కువగా వాడతారు. ఇది మంచి విద్యుత్ వాహకంతో పాటు వేడిని కూడా తట్టుకునేటటువంటి శక్తి కలిగి ఉంటుంది మరియు తుప్పు పట్టకుండా కూడా ఉంటుంది. అందుకే దీన్ని ఎలక్ట్రానిక్స్లో విరివిగా వాడతారు, ఎక్కువగా వాడతారు ఎలక్ట్రానిక్స్ వస్తువులకు. మన దేశంలో నికులు నిలువలు లేవు. ఇప్పటిదాకా విదేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నారు. దాని ప్రకారంగా నికిల్ ఖనిజాలు అద్భుతమైనటువంటి సంపద అవుతుందని ఇప్పుడు అందరూ కూడా అనుకుంటున్నారు.